హలో అండి, నమస్తే. నేను Latha Singireddy. నేను మీకు ఒక కొత్త బిజినెస్ చెప్పనా? ఈరోజు మీరు లక్షతో స్టార్ట్ చేస్తే కరెక్ట్ వారం రోజుల్లో దాన్ని మీరు పది లక్షలు చేసుకోవచ్చు, సారీ ఇరవై లక్షలు చేసుకోవచ్చు. అలాంటి దరిద్రమైన చండాలమైన బిజినెస్ ఒకటి మీకు చెప్పనా నేను? ఈరోజు నేను గచ్చిబౌలి వెళ్ళాను, మన హైదరాబాదులోని గచ్చిబౌలి గచ్చిబౌలి మాదాపూర్, అమీర్పేట్ ఈ మూడు ప్రాంతాల్లో, నాకు తెలిసి ఈ మూడు ప్రాంతాల్లో రెగ్యులర్గా జరుగుతున్న బిజినెస్ అంట. ఏంటది? Service apartments. Idea ఉంది ఎవరికైనా? ఇదివరకైతే కో లివింగ్ హాస్టల్స్ అని ఉండేటి. ఈ మధ్య కొంచెం అవి తగ్గిపోయింది. తల్లిదండ్రుల్లో కొంచెం ఏమంటారు తెలివితేటలు వచ్చేసినాయి, వాళ్ళు తేరుకున్నారు. ఇలాంటి హాస్టల్స్లో మా పిల్లల్ని వేయము అనేసి వీలైనంత వరకు పిల్లలు ఎక్కడ ఉన్నారు అని గమనించి వాటిని అవాయిడ్ చేస్తూ వచ్చారు. దాంతో కొంచెం లాసుల్లోకి వెళ్ళిపోయి, కొంచెమే, అది కూడా మొత్తంగా కాదు, కో లివింగ్ హాస్టల్స్ కొంచెం తగ్గుతున్నాయి అనే టైంలో అఫీషియల్గా సర్వీస్ అపార్ట్మెంట్స్ అని స్టార్ట్ చేశారు. మనకి నెలకి ఉండే రెంటు అక్కడ ఒక రోజు ఉంటుంది. అయినా విఐపీలు వివిఐపీలు చాలామంది దిగుతున్నారంట. లాడ్జ్ అనుకోండి, ఓయో అనుకోండి, కాకపోతే అఫీషియల్గా సర్వీస్ అపార్ట్మెంట్స్. వీటిల్లో కూడా first class, second class, third class అని వెళ్ళే మనుషుల్ని బట్టి వాటి రెంట్స్, వాటి మెయింటెనెన్స్, అందులో వాళ్ళు వాళ్ళు ఇచ్చే సర్వీస్ ఆధారపడి ఉంటాయంట. అంత భయంకరంగా ఉంది నిజంగా. దాని నిండా అమ్మాయిలు, అబ్బాయిలే, ఏజ్డ్ ఆంటీలు, పోరగన్లు, యూత్ అబ్బాయిలు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అబ్బాయిలు, ఫార్టీస్లో ఆంటీస్, ఫిఫ్టీస్ సారీ ఫిఫ్టీస్ సిక్స్టీస్లో అంకుల్స్, సిక్స్టీన్ ఇయర్స్ ట్వంటీ years అమ్మాయిలు, ఇలాగా ఏజ్లో తేడా లేకుండా ఒక రోజు కోసం తీసుకోవచ్చు, వారం కోసం తీసుకోవచ్చు, నెల కోసం తీసుకోవచ్చు. ఎంగేజ్మెంట్ అయిన పిల్లలు, పెళ్ళయి ఇద్దరు జాబ్ చేసే పిల్లలు, ఇలాగా వాళ్ళు వీళ్ళు అని ఏం లేదు. దానిలో ఎవరైనా ఉండొచ్చు. సర్వీస్ అపార్ట్మెంట్స్ అఫీషియల్గా వాటి పేరు. దానిలో అన్ని రకాల సర్వీసులు చేస్తారు. ఎవరో ఒక పెద్ద మనిషి ఎవరో తెలియని పిల్లని తీసుకొని వెళ్ళాడు అనుకోండి, వాళ్ళిద్దరు కలిసి ఫుడ్ కోసం బయటకు వెళ్ళి బయట తినలేరు, ఎవరు చూస్తారో అన్న భయం ఉంటుంది. సో ఫుడ్ అక్కడికే వస్తుంది. వాళ్ళు ఎక్కడికో బయటకు వెళ్ళి కాఫీలు టీలు తాగలేరు, కాఫీలు టీలు అక్కడికే వస్తాయి. కాకపోతే మనం బయటకు వెళ్ళి తాగితే పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు కాఫీ టీ, అదే ఇక్కడికి వస్తే వంద నూట యాభై. ఇది పరిస్థితి. అసలు ఎటుపోతుంది సమాజము? భారతదేశం అంటేనే, హిందువులు అంటేనే ఒక రకమైన రెస్పెక్ట్ ఉంటుంది ఈ విషయంలో అయితే. అలాంటిది ఇంత విచ్చలవిడిగానా? వాళ్ళు ఎంత అఫీషియల్గా సర్వీస్ అపార్ట్మెంట్స్ అని బోర్డు పెట్టారు.
ఇది ఫ్యాషన్ అంట. అక్కడ పిల్ల చెప్తుంది, అంటే ఇది ఫ్యాషన్ మీకు తెలీదు, ట్రెండ్ అంతా అదే నడుస్తుంది అని. తల్లిదండ్రులారా, హైదరాబాద్లో మీ పిల్లల్ని చదివిపిస్తూ ఉన్నా, పోనీ హైదరాబాద్లో మీ పిల్లలు జాబ్ చేస్తూ ఉన్నా, వాళ్ళు ఎక్కడుంటున్నారో, వాళ్ళు ఏం చేస్తున్నారో కొంచెం వాళ్ళ యాక్టివిటీస్ పైన దృష్టి పెట్టండి. అది పిల్లలపైన నమ్మకం లేక కాదు, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన పిల్లల ఫ్యూచర్ కోసం మాత్రమే. వాళ్ళు ఎక్కడ ఏ హాస్టల్లో ఉంటున్నారు, ఏ టైంకి ఆఫీస్కి వెళ్తున్నారు, ఏ టైంకి వస్తున్నారు, ఎప్పటికప్పుడు మీరు పర్యవేక్షిస్తూనే ఉండండి, అబ్జర్వ్ చేస్తూనే ఉండండి. ఒకసారి ఇలాంటి కల్చర్కి అలవాటు పడితే వాళ్ళని మళ్ళీ మన చేతుల్లోకి తెచ్చు తీసుకోవడం చాలా కష్టం. ఈ యంగ్ ఏజ్లో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు. చెప్పాల్సింది మనమే. అమ్మ నాన్నలు ఎప్పటికప్పుడు వాళ్ళని గమనించి ఎప్పటికప్పుడు వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండండి. గవర్నమెంట్ కూడా ఇలాంటివి చూస్తూ ఎందుకు ఎందుకు ఊరుకుంటుంది? నిజంగా ఈ సర్వీస్ అపార్ట్మెంట్స్ అంటూ పెట్టిన వాళ్ళకి పిల్లలు ఉండరా? రేపు వాళ్ళ పిల్లలు కూడా ఇలాంటి అపార్ట్మెంట్స్లోనే దిగితే పరిస్థితి ఏంది? అదే లాడ్జ్, అదే ఓయో, అదే పబ్బు, అదే క్లబ్బు, అదే మసాజ్ సెంటర్, అదే ఇవి సర్వీసులు, అందులో ఇచ్చే సర్వీసులు ఇవి సర్వీస్ సర్వీస్ అపార్ట్మెంట్స్. మీ పిల్లలు కనుక అమ్మా నేను ఫ్లాట్ తీసుకున్నాను, సపరేట్గా ఉంటున్నాను అని చెప్తే, మాదాపూరు, గచ్చిబౌలి, హైదరాబాద్లో ఎక్కడైనా కానివ్వండి, చెప్తే అసలు అది ఎక్కడా అని ఒకసారి మీరు వచ్చి చూడండి. నా బిడ్డ చెప్పింది కదా అనేసి ఊరికనే ఉండకండి, నా కొడుకు చెప్పింది కదా అని ఊరికనే ఉండకండి. దీనిలో ఏమైపోతుందంటే అమ్మాయికి వచ్చిన శాలరీ మొత్తం ఎవ్రీ మంత్ పేరెంట్స్కి పంపిస్తుంది. సో వాళ్ళు ఏమనుకుంటారు, నా బిడ్డ ఫైన్, నా బిడ్డ పద్ధతి ఉంటుంది, నా బిడ్డ ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టుకోదు, మొత్తం అమౌంట్ పంపిస్తుంది అనుకుంటారు. అబ్బాయిల శాలరీస్ తోటి ఖర్చులు పెడుతున్నారు, వాడి జీవితం సర్వనాశనం అవుతుంది. వాడికి వచ్చే జీతం సరిపోక బెట్టింగులు బెట్టింగులు పెడుతున్నాడు. ఆ బెట్టింగుల్లో ఒకటి రెండు సార్లు వస్తాయి, బెట్టింగ్ యాప్స్లో ఏవేవో గేమ్స్ ఆడుతూ ఉంటాడు, తర్వాత అవి మొత్తం పోతాయి. కొద్ది రోజులకి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో జరిగే ఆత్మహత్యలన్నీ ఇవే. వీటికి కారణం అమ్మాయిలే. ఈ పదం నేను అనొద్దు, కానీ అమ్మాయిలే. అబ్బాయిల్లారా తస్మాత్ జాగ్రత్త, మిమ్మల్ని నాకించడానికే ఇలాంటివి సర్వీస్ అపార్ట్మెంట్స్ అయినా, కో లివింగ్ హాస్టల్స్ అయినా. లవ్ అనగానే కరిగిపోయి ఉబ్బి తబ్బిబ్బైపోయి వాళ్ళ వాళ్ళని మొత్తం మీరు భరించి, వాళ్ళ ఖర్చులు మొత్తం భరించి, మీరు గొడ్డు చాకరీ చేసి తీసుకొచ్చి వాళ్ళ కోసం పెట్టి లాస్ట్కి వస్తే మీ ఫ్యూచర్ పోతుంది. ఓ రెండేళ్ళు మూడేళ్ళు వాడుకుంటారు, తర్వాత అమ్మ నాన్న సంబంధం చూసుకొని వెళ్ళిపోతారు. ప్రేమ దోమ అనుకుంటూ మీ ఫ్యూచర్ ఏందో అర్థం కాక లాస్ట్కి వస్తే ఆత్మహత్య చేసుకుంటారు.
అమ్మాయిలారా, మీరు కూడా జాగ్రత్త. అబ్బాయిలందరూ మంచి వాళ్ళే ఉండరు. వాళ్ళ అవసరాలకి వాడుకుంటారు. మూడు నెలలు, ఆరు నెలలు, సంవత్సరమో వాడుకుంటారు. తర్వాత జాడి చిత్త అంతే, ఎక్కడ పడాలో అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాదు, అమ్మా నాన్నకు చెప్పుకోలేరు, అన్నీ పోగొట్టుకొని రోడ్డున పడతారు. సో ఇలాంటి సర్వీస్ అపార్ట్మెంట్స్ అని, ఇంకేవో అని, కోలివింగ్ అని, ఇలాంటి వాటికి చాలా దూరంగా ఉండండి. తెలివిగా ఆలోచించండి. మీరంతా చదువుకున్నారు, మీ తెలివితేటల్ని మీ మైండ్కు పదును పెట్టండి. మీ సొంత ఖర్చులతో, మీ మీ సొంత డబ్బులతో మీ ఖర్చులు మీరే భరిస్తూ, అవసరమైతే ఇంకో రెండు గంటలు ఎక్కువ కష్టపడండి. కానీ ఎవరిపైన ఆధారపడకుండా, ఇలాంటి పిచ్చి పిచ్చి సరదాలకి పోకుండా జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత మీదే. ఒక మిమ్మల్ని చదివించే వరకే అమ్మా నాన్నల్ని బాధ్యత, తర్వాత మీ బాధ్యత అంతా మీదే. దీని ఎఫెక్ట్ మీకు ఎప్పుడు తెలియదు అమ్మాయిలు, పెళ్ళయ్యాక తెలుస్తుంది. అందుకని జాగ్రత్తగా ఉండండి. ఈ సర్వీస్ అపార్ట్మెంట్స్, కోలివింగ్ హాస్టల్స్ వీటికి దూరంగా ఉండండి. వీలైతే గర్ల్స్ గర్ల్స్ హాస్టల్లో, బాయ్స్ బాయ్స్ హాస్టల్లో ఉండండి, సేఫ్ సైడ్లో ఉంటారు. ఇది ఎంజాయ్మెంట్ కాదు. ఏజ్ అయిపోయిన తర్వాత ఎందుకు పనికి రాకుండా పోతారు. ఉడుకు రక్తం అంతే. ఈ టైంలో ఒక రకమైన ఆకర్షణ అంతే. దీన్ని ఆకర్షణ అంటారు. ప్రేమ అనో ఎంజాయ్మెంట్ అనో, సారీ ప్రేమ అనో ఇంకేవో పేర్లు పెట్టకండి. అది ప్రేమ అసలే కాదు, కేవలం ఆకర్షణ. Thank you.